మన రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మొట్టమొదటిసారి శ్రీకాకుళం జిల్లాలో ప్రత్యేకంగా కేవి మహేశ్వర్ రెడ్డి ప్రత్యేకంగా ఈ డ్రోన్ పద్ధతిని ప్రవేశపెట్టడం అయితే జరిగింది. దీనివల్ల ఖచ్చితంగా ఆకతాయిల అల్లర్లను మాత్రం అరికడతారనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఇదివరకు కూడా వీనికి సంబంధించిన కొన్ని చర్యలు చర్యలను చేపట్టడం జరుగుతుంది. అంతేకాకుండా పట్టణ పరిసర ప్రాంతాల్లో ఉన్న నలువైపులు ప్రత్యేకంగా జన నివాసాలు లేనటువంటి ప్రాంతాల్లో మద్యం సేవించిన వారు ఆకతాయిలు వాళ్ళ అల్లర్లను మాత్రం ఖచ్చితంగా అరికడతారు. ఇటువంటి ఈ ప్రదేశాల్లో జరిగిన ఈ అల్లర్ల నేపథ్యంలో మాత్రం ఈ డ్రోన్ విజువల్స్ ఖచ్చితంగా ఉపయోగపడతాయి. వారిపై చర్యలు తీసుకోవడం అయితే జరుగుతుంది. దీన్ని ప్రత్యేకంగా తెలియజేస్తున్నారు. అయితే పోలీసు వ్యవస్థ దీని పట్ల మాత్రం ఖచ్చితంగా నిఘా ఏర్పాటు చేశారు. ఇంతకుముందు ఎప్పుడైతే చర్యలు ఫిర్యాదులు జరుగుతున్న ప్రాంతాలు ఉన్నాయో అలాంటి ప్రాంతాలను కానీ, ప్రస్తుతం వస్తున్న ఫిర్యాదులు జరుగుతున్న ప్రాంతాలను కానీ పరిగణలో తీసుకొని వారిపై చర్యలు చేపడతామని తెలియజేస్తున్నారు. అయితే ఈ డ్రోన్ మాత్రం ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రత్యేకంగా మన జిల్లాలో మొట్టమొదటిసారిగా ప్రవేశపెట్టడంపై జన నివాసం మాత్రం హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేయాలి. వీడియో జర్నలిస్ట్ నాగుతో ధను, city double nine, Srikakulam.